ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఏంటంటే, టీఆర్ఎస్ పార్టీ గ్లోబల్ ప్రచారం పేరుతో ప్రజల్లో రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో రెండు వర్గాలను విభజించే కార్యక్రమం చేసిన కార్యక్రమాలే టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. నేను ఫస్ట్ నుంచి కూడా ఒకటే చెప్తున్నాను. తర్వాత నాయన మేము ఈ రెండుకి సమాధానం చెప్పండి. ప్రజాస్వామ్యం ద్వారా గెలిచిన ఎమ్మెల్యే ప్రతిపక్ష నాయకుడు ఉండి ఇప్పటి వరకు ప్రజల సమస్యల మీద పోరాటం చేసేదానికి ముఖం లేదు. వారు కోట్లాది రూపాయలు ఈరోజు ప్రోగు చేసుకొని దగ్గర దగ్గర వాళ్ళ పార్టీ ఫండు ఇరవై ఐదు వేల కోట్లకు పైచిలుకుంటున్న తర్వాత వచ్చిన పది సంవత్సరాల్లో ఒక ఉద్యమ పార్టీ వాళ్ళ గవర్నమెంట్ ఏదైతే ఎలక్షన్ కమిషన్ చెప్తుందో నిధులే ఈరోజు రెండు వేల కోట్ల పైచిలుకు నిధులున్నాయి. ఈరోజు రాష్ట్ర అప్పు ఏడు లక్షల కోట్లు ఈరోజు రాష్ట్ర అప్పు ఉంది. మేమంటున్నాం అంటున్నంటే ఏ కేటీ రామారావు ఆ డ్రామా కంపెనీ ఏదైతే డ్రామారావు డ్రామా కంపెనీ ద్వారా నడిపిస్తున్న కార్యక్రమాలు ఏంటంటే కేవలం సోషల్ మీడియా ద్వారా సోషల్ మీడియాను అడ్డు పెట్టుకొని ప్రజల్లో అమ్మోయం సృష్టిస్తూ ప్రజల్లో రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ జిల్లాకో రాజకీయం, కులానికో రాజకీయం, మతాలు రాజకీయం చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు బీసీ గణన అయింది అంటేనంటే అది దేశంలోనే కాంగ్రెస్ పార్టీ పుణ్యము. రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట కట్టుబడి బీసీ గణనకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి బీసీ గణన చేసింది. అది వాస్తవం కాదా? మీరే గౌరవ ఎమ్మెల్యే గారు, సిద్దిపేట ఎమ్మెల్యే గారు వారే మేము బైగాట్ చేస్తున్నాము ఈ అంటే చెప్పిండ్రు. మేమేం చెప్పినాం, మేము అప్పీల్ చేసినాం ప్రజలకి, అయ్యా దండం పెడతాం, మీరు కులగణన అనేది అన్ని వర్గాలకు సంబంధించింది, దీని ద్వారా రేషన్ కార్డులు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ వారికి పథకాలు చేపట్టడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పిన తర్వాత అప్పుడు చేసిర్రు. ఇప్పుడు ఏమంటుర్రు, బీసీ గణన అయినాకనే అంటున్నారు. మరి మీరు పది సంవత్సరాలు మీరే పనులు మీరు బీసీ గణన చేయొచ్చు కదా అప్పుడు. ఏది ఏమైనా సరే శాస్త్రీయంగా బీసీ గణన జరిగింది, బీసీల లెక్క పెట్టే కార్యక్రమం జరిగింది, కులాల గణన జరిగినది వాస్తవం. రాహుల్ గాంధీ గారి నమ్మకం ఏ విధంగా నుంచి కాంగ్రెస్ పార్టీ వారి నాయకత్వాన్ని తూచా తప్పకుండా పాటించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారెంటీల్లో కూడా ఈరోజు కాకపోతే మేము వెనుకబడ్డాం. దేంట్లో వెనుకబడ్డాం? కాంగ్రెస్ పార్టీ బటబాయి మాటలు మాట్లాడట్లో వెనుకబడ్డాం. నిజంగా కూడా అది ఉన్నది ఉన్నట్టు చెప్పడం కాంగ్రెస్ పార్టీ నైజం. ఏదైతే రేవంత్ అన్న తర్వాత ఉన్నది ఉన్నట్టు చెప్పడం రేవంత్ అన్న నైజం, అది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం లక్షణం.